Hello everyone, this is anchor Lasya Reddy from Suman T V. So ఇప్పుడున్న లైఫ్ స్టైల్ అండ్ అలాగే పొల్యూషన్ అండ్ జంక్ ఫుడ్ వల్ల ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్గా పాడైపోయేది మన బాడీ, ఒబేసిటీ వచ్చేస్తుంది అండ్ స్కిన్ అండ్ హెయిర్ చాలా డ్యామేజ్ అయిపోతుంది. సో బోల్డ్ అనే క్లినిక్స్ వచ్చేసాయి, బట్ చూస్ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్, గుడ్ క్లినిక్ని అండ్ గుడ్ డర్మటాలజిస్ట్ని. అయితే వన్ ఇయర్ కాదు, టూ ఇయర్ కాదు, త్రీ ఇయర్స్ కాదు, సిక్స్టీన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది అండ్ డర్మటాలజిస్ట్ డాక్టర్ దుర్గా కళ్యాణి గారు. అండ్ ఆవిడ క్లినిక్లో ఉన్నాం, కేహా స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్. అసలు నిజంగానే ఎటువంటి ఎక్విప్మెంట్ యూస్ చేస్తున్నారు, ఎటువంటి వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి అనేది పూర్తిగా ఆవిడ మాటలను తెలుసుకుందాం. Let's go. Ma'am, నిజంగా ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్లో ఒక టైం మిషన్ ఉంటుంది చూసారా, అలా ఉంది అసలు ఇది ఇంత హ్యూజ్గా.
అవును.
అండ్ నేను స్కిన్ క్లినిక్స్కి వెళ్ళాను కానీ బట్ ఈ టైప్ ఆఫ్ మిషనరీ నేను ఎక్కడ చూడలేదు.
హ్మ్.
నేను ఇందాక చాలా చూసాం, అసలు చాలా డిఫరెంట్గా ఉంది.
ఆ!
అసలు ఇది ఎలా వర్క్ అవుతుంది, దేనికి యూస్ఫుల్?
ఇదేంటి అంటే ఐఆర్ ఫ్యాట్ రిడక్షన్ ట్రీట్మెంట్ అనమాట ఇది. సో ఐఆర్ ఫ్యాట్ రిడక్షన్ అంటే infrared fat reduction.
Okay
So ఇప్పుడు చాలా మంది మనం ఇందాక చూసినట్టు క్రయోలైపోలైసిస్, ఈఎం స్కల్ప్ట్, ఆర్ఎఫ్ ఇవన్నీ ఏంటి అంటే ఎక్కడైతే స్టబన్ ఫ్యాట్ ఉంటుంది లేదంటే మజిల్ టోనింగ్కి, స్ట్రక్చర్కి దానికి యూజ్ చేస్తాం. అయితే చాలా మంది మనం ఎంత డైట్ ఇచ్చినా కూడా ఫస్ట్ వెయిట్ లాస్ అవ్వరు, ఇంచ్ లాస్ కొంచెం అవుతూ ఉంటారు కానీ వెయిట్ లాస్ అవ్వరు. ఎందుకంటే వాళ్ళ మెటబాలిజం అనేది చాలా తక్కువ ఉంటుంది.
okay
So to boost the metabolism ఇది ఫస్ట్ ప్రయారిటీ అనమాట. అంటే ఇందులో పడుకుంటారు patient. So all over the body మనం ఇన్ఫ్రారెడ్ లైట్ అనేది, ఆ, ఈ లైట్స్ అన్నీ ఇవే అనమాట.
సో ఈ లైట్స్ అన్నీ అవేనా మ్యామ్? ఐఆర్ రేస్. ఓకే,
సో ఇలా లైటింగ్ అనేది మనం పేషెంట్కి అవసరమే.
కానీ పెయిన్లెస్ కదా?
పెయిన్లెస్, జస్ట్ కొంచెం మైల్డ్.
Okay,
ఇప్పుడు స్టీమ్ bath అయితే ఎలా అయితే హీట్ ఉంటుందో అంత చాలా వెరీ మైల్డ్ హీట్ అనేది ఉంటుంది అనమాట.
heat producer. Okay
So to boost the metabolism ఇది. దాంతోపాటు ఫ్యాట్ రెడ్యూస్ అవుతూ ఉంటుంది.
okay
ఎప్పుడైతే మనం హీట్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటామో ఫ్యాట్ రిడక్షన్ జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు కొల్లాజెన్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. సో ఓవరాల్ స్కిన్ రీజువినేషన్కి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. దాంతోపాటు ఇప్పుడు చాలా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు అలా జాయింట్ పెయిన్స్ కానీ ఇన్ఫ్లమేషన్ ఉంటుంది, మోకాలు నొప్పులు కానీ ఇవన్నీ నొప్పులు ఉంటాయి వాళ్ళకి.
okay
ఎందుకంటే కదలకుండా ఉంటారు, వెయిట్ అంతా బాడీ మీద పడుతూ ఉంటుంది కాబట్టి.
పడుతుంటుంది.
సో అలాంటి ఇన్ఫ్లమేషన్ని కూడా ట్రీట్ చేసుకోవచ్చు దీంతో.
ఓకే, సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవంటే ఐఆర్ అంటున్నారు కాబట్టి, ఇన్ఫ్రారెడ్ రేజ్ అంటున్నారు కాబట్టి కొంచెం భయం వేస్తుంటుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ పోస్ట్ ఆపరేటివ్ కేర్ కాంప్లికేషన్స్ ఇలాంటివి ఏమైనా?
సో దీంతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నా ఇన్ఫ్రారెడ్ లైట్ అనేది very safe on the skin అనమాట.
ఓకే,
సో ఇది ఎంతవరకు మన స్కిన్ లేయర్స్లోకి వెళ్ళాలో, మనం ఎంత ఇక్కడ పెట్టుకోవాలి, ఎంతవరకు స్కిన్కి సేఫ్, తర్వాత ఎంత డ్యూరేషన్లో చేయాలి అనేది పర్సన్ టు పర్సన్ డిఫరెంట్గా ఉంటుంది.
ఆ ఫ్రీక్వెన్సీ. ఓకే
అది మనం సెట్ చేస్తాము.
ఓకే
సో దీంతో సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ ఉండవు, బర్న్స్ అట్లాంటివి ఏది ఉండదు. జస్ట్ వాళ్ళు రావాలి, దీంట్లో పడుకోవాలి, ఒక twenty to thirty minutes session ఉంటుంది. సో ఆ తర్వాత వాళ్ళు నార్మల్గా వెళ్ళిపోవచ్చు. సో స్కిన్కి.
ఓవరాల్గా బాడీ అండ్ స్కిన్కి.
సో దీంట్లో ఏంటి అంటే చాలా హీట్ వస్తుంది అంటే హీట్ వస్తుంది కాబట్టి ఫ్యాట్ రిడక్షన్ అవుతూ ఉంటుంది కాబట్టి డిహైడ్రేట్ అవుతూ ఉంటారు కాబట్టి ఎక్కువ వాటర్ తీసుకోవాలి ఈ ట్రీట్మెంట్కి before and after.
ఓకే, After, okay.
So అదొక్కటి తప్ప ఇంకా వేరే ఏం లేదు.
సో ఇదైతే వండర్ఫుల్గా ఉంది. అసలు బోల్డ్ అంత ఎక్విప్మెంట్ ఉంది కదా కేహాలో.
యా, అవును. <laughs> సో ఇప్పుడు మనం all over the body infrared light పడేలాగా చూస్తాం కదా.
ఓకే
సో పేషెంట్ పడుకున్నప్పుడు మనం దీన్ని ఆన్ చేస్తే, సో మనము ఆల్ ఓవర్ the body ఈ ఇన్ఫ్రారెడ్ లైట్ పడేలాగా చేయాలి అంటే ఈ డోమ్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది అనమాట.
ఓకే,
సో ఫుల్ బాడీ అనేది కవర్ అవుతుంది. ఫేస్కి మనం జస్ట్ గ్లాసెస్ పెట్టేస్తాము,
చక్కగా అటు ఇటు మూవ్ అవుతుంది, whole body.
అటు ఇటు move whole Body cover అయిపోతుంది.
ఓ నైస్. కొంచెం so finally Keha skin and hair clinic చాలా హ్యూజ్గా ఉంది. అండ్ మ్యామ్ ఒక్కొక్క ఎక్విప్మెంట్ మనకు చూపించారని అడ్వాన్స్డ్ అనమాట. ఓవరాల్గా లెవెన్ రూమ్స్ ఉన్నాయి కన్సల్టేషన్ రూమ్స్తో పాటు అండ్ ట్రీట్మెంట్ రూమ్స్ కూడా అనమాట.
అవును,
సో డెఫినెట్లీ మేడం లాంటి సిక్స్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న డర్మటాలజిస్ట్తోనే చాలా సేఫర్గా ఉంటుంది స్కిన్ కానీ హెయిర్ కానీ బాడీ కానీ. Definitely come to Keha skin and hair clinic and have more confidence and be beautiful and healthy. Thank you ma'am.
thank you.